హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? అందరికీ కూడా ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఏమేమి అనుకుంటున్నారో అన్నిట్లో కూడా విజయం సాధించాలని, అలాగే సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే ఈ ఉగాది రోజు నా డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఉదయం లేవగానే ముందైతే తలస్నానం అయితే చేసేసి ఇల్లుగోలన్నీ తుడిచేసి నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వంటగదిలోకి వచ్చేసి ఇంకా దేవుడికి నైవేద్యం కింద పరమాన్నం అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అందుకోసం అని చెప్పి ఇంకా పరమాన్నం కోసం అని చెప్పి ఒక గిన్నె అయితే నీట్గా కడిగేసి పెట్టుకున్నాను అనమాట. నేనైతే పరమాన్నాన్ని ఒక 2-3 రకాలుగా అయితే చేస్తానండి. అందులో ఒకటి ఈరోజు అయితే మీకు చూపిస్తానమాట. చాలా సింపుల్గా అయిపోయేది. అయితే ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు ఒకలా చేస్తాను, తక్కువ చేసేటప్పుడు ఒకలా చేస్తాను అనమాట. ఈ రోజైతే నేను చేసేది చాలా తక్కువ అయితే చేస్తున్నాను, దేవుడి మట్టుకి అలా మూల మట్టుకే చేస్తున్నాను అనమాట. అందుకోసమని ఇక చిన్న గిన్నె అయితే పెట్టుకొని ఇందులో పరమాన్నం అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. అయితే గిన్నె అయితే నీట్గా కడిగేసాను కాబట్టి ఆ తర్వాత కొంచెం చుట్టూ పసుపు అయితే రాసేసి అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తుంది. అంటే స్టీల్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు, కానీ ఇలాంటి గిన్నెలో చేసుకుని ఇలా పసుపు రాసి బొట్టు పెట్టుకుంటే ఒక రకమైన ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అందుకోసం అలా చేశాను. సో ఇంకేముంది, అది అయిపోయిన తర్వాత పొయ్యి మీద గిన్నె అయితే పెట్టుకుని స్టవ్ అయితే వెలిగించేసి అందులో కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను ముందు. ఆ తర్వాత అయితే పాలు వేస్తాను అనమాట. ఇంకా ప్యాకెట్ పాలే వాడుతున్నాను. మాకైతే ఇక్కడ ఎటువంటి పాలు ప్యాక్ అదే ఏమంటారు ఆవు పాలు గేదె పాలు ఏమీ దొరకట్లేదండి. ఒకవేళ దొరికినా కానీ మంచి క్వాలిటీ అయితే కాదు. ఎందుకంటే ఇక్కడ ఆవులు గేదెలు అన్నీ కూడా రోడ్డు మీద వదిలేస్తారు, చెత్త చెదరం అన్నీ తినేస్తున్నాయి అనమాట. ఇంకా అవే పాలు మాకు కూడా ఇస్తున్నారని చెప్పేసి ఇంకా నేనైతే ఆ పాలు తీసుకోవడం మానేసి ఇంకా గుడ్లో మెల్లగా ఈ ప్యాకెట్ పాలే బెటర్ అని చెప్పేసి ఇంకా ప్యాకెట్ పాలు తీసుకొచ్చాను. అది కూడా రెడ్ ప్యాకెట్ మాత్రం వాడతామన్నమాట, ఏదో అప్పుడప్పుడు తప్పదు అన్నట్టు అనమాట. సో నేను పాలు అయితే వేసేసుకున్నాను, అందులో కొంచెం పాలు మట్టుకు వదిలేసాను. ఇంకా దాని బదులు కొంచెం వాటర్ అయితే వేసాను కదా, కరెక్ట్గా అర లీటర్ పాలు అనుకోండి అవి. ఇంకా దాంట్లోకి అర లీటర్ పాలకి కూడా నేను 2 పిడుకులు అంటే రెండే రెండు పిడుకులు రైస్ అయితే తీసుకున్నాను అనమాట. మనకి రైస్ తక్కువ పాలు చిక్కగా ఉంటే కనుక మనకి పరమాన్నం అనేది సూపర్గా ఉంటుంది. సో దీని ఏముంది, ఒక 2 సార్లు అయితే శుభ్రంగా కడిగేసి రైస్ని దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసేసి పక్కనైతే పెట్టాను అనమాట. ఈలోపు రైస్ అయితే నానతాయి కదా, ఇంకా పాలు ఎప్పుడు పొంగుతాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. ఈలో పాలు పొంగిపోయాయి కదా, ఇంకా పొంగగానే వాటర్ అయితే వంపేసి ఆ రైస్ కాస్త అందులో అయితే వేసేసుకున్నాను అనమాట. పరమాన్నం ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. చేసేదాన్ని బట్టి టేస్ట్ అనేది కూడా మనకి బాగా వస్తుంది అనమాట. రైసు కొంతమంది వాటర్లో వేసి ఉడికించి తర్వాత పాలు వేసి కలుపుతారు కదా, అలా చేసుకున్న బాగానే ఉంటుంది. కానీ డైరెక్ట్గా పాలల్లో రైస్ అనేది ఉడికిస్తే కనుక ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకొకసారి అయితే రైస్ అయితే వేసేసుకొని దాన్ని అయితే ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకొని రైస్ ఉడికే వరకు కొంచెం సేపు అయితే వెయిట్ చేద్దాం. ఈలోపు దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకున్నమాట. డ్రై ఫ్రూట్స్ అయితే నేను ఏం వేయట్లేదు, కేవలం బాదం మాత్రమే వేస్తున్నాను అనమాట. ఇందులో ఎందుకో తెలియదు నాకు బాదం పప్పులో టేస్ట్ బాగా అనిపిస్తాయి, అందుకోసమని బాదం వేసుకున్నాను. కావాలంటే జీడిపప్పు, కిస్మిస్ అలా ఏవైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. అయితే నేనైతే కొంచెం బాదం అయితే చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకున్నాను. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ పీసెస్ తగులుతూ ఉంటాయి కదా తినేటప్పుడు. ఆ తర్వాత అలాగే ఒక 2-3 యాలకులు అయితే ఈ విధంగా దంచేసి కూడా పక్కనైతే పెట్టేశాను అనమాట. సో మనకి డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసేసుకున్నాం కాబట్టి దాన్ని పక్కన పెట్టేసి ఇంకా రైస్ అయితే ఉడకలేదు. ఈలోపు ఉగాది పచ్చడి కూడా నేను ఎలా చేస్తానో ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. దీనికోసం అయితే ముందుగా అయితే మామిడికాయ అలాగే వేప అనేది తీసుకున్నాను అనమాట. అయితే నేను ఉగాది పచ్చడి కూడా చాలా కొంచెమే చేస్తానండి దేవుడి మూల మటుకి. ఇక్కడ తినేది కూడా ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నాము. ఇంకెక్కువ చేసి వేస్ట్ చేయడం ఎందుకు అన్నట్టుగా ఏదో నామకరణానికి అలా దేవుడి మట్టుకి మూలకి చేస్తాను అనమాట. అయితే చిన్న పీస్ అయితే తీసుకొని మామిడి ముక్క దానికి ఉన్న తొక్కనైతే ఒలిచేస్తుంది అనమాట. చాలామంది మామిడికాయ పైన తొక్క అనేది ఒలవరండి. తొక్క ఒలిసి చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది తినడానికి. అదే తొక్కతో చేస్తే కనుక కొంచెం గట్టిగా అనిపిస్తుంది తినేటప్పుడు. అందుకోసమని నేనైతే ఈ విధంగా తొక్క అయితే చెక్కేసి మామిడికాయ ముక్కలు అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత అందులోకి వేప పువ్వు అనేది వేసుకుంటున్నాను. నేను తీసుకునే క్వాంటిటీ తగ్గట్టే నేను అన్నీ కూడా కొంచెం కొంచెమే వేసుకుంటున్నాను అనమాట. వేప కానీ ఎక్కువ వేసామంటే కనుక చేదు అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం వేసాను. అలాగే కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం, ఇంకా శనగపప్పు అనమాట. వేపిన శనగపప్పు ఒక స్పూను 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. అవి వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అలాగే చింతపండు పులుపు కూడా కొంచెం అయితే వేసుకున్నాను అనమాట. ఒకసారి అన్నీ వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా చివరిగా బెల్లం అయితే వేసుకుంటున్నాను అనమాట. దానికి సరిపోయినట్టుగానే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. సో ఇవన్నీ మిక్స్ చేసేసుకుంటే కనుక మనకు ఉగాది పచ్చడి అనేది రెడీ. ఉగాది పచ్చడి అంటే కనుక తీపి, పులుపు, వగరు, ఉప్పు, కారం ఇలా అన్నీ వేసుకుంటాం కదా. అయితే మనకి పులుపుకి మామిడికాయ అయితే వేసుకున్నాం కదా, మరి చింతపండు పులుపు ఎందుకు వేస్తున్నారు? మరి అది పులుపు ఇదే పులుపే కదా, నాకు ఇది ఒక డౌట్ అనమాట. అలాగే ఇంకొక డౌట్ కూడా ఉంది. పచ్చడి అనేది ఎప్పుడు కూడా చిక్కగా ఉంటుంది కదా, అదే ముద్దగా ఉంటుంది కదా, మరి ఇది లిక్విడ్లా ఉంటుంది కదా, అయినా కానీ పచ్చడి అని ఎందుకు అంటారు? మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇంకా అది రెండు అయితే పచ్చడి అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఈలోపు రైస్ అయితే ఇంకొంచెం ఉడకడానికి టైం పడుతుంది అనమాట. ఎంత బాగా ఉడికితే మనకి అంత బాగా వస్తుంది అనమాట జిగుమానంగా రైస్ అనేది, అదే పరమాన్నం అనేది. అదే ఉడకకుండా కానీ బెల్లం వేసేసామంటే కనుక మనకి పరమాన్నం అనేది కొంచెం రైస్ రైస్గాను లిక్విడ్ లిక్విడ్ లాగా అయితే వచ్చేస్తుంది. జిగుమానంగా చక్కగా రావాలంటే కనుక రైస్ చక్కగా బాగా ఉడికిన తర్వాత బెల్లం అనేది వేసుకుంటే మనకు బాగుంటుంది. ఇంకా టిఫిన్లోకి వచ్చేసి జొన్న దోశలు అయితే వేసానండి. ఇవి ఎలా కలిపానంటే ఒక గ్లాసు మినపప్పుకి ఒక 3 గ్లాసులు జొన్నలు అయితే వేసుకున్నాను అనమాట. అలాగే ఒక స్పూన్ మెంతులు అయితే వేసేసి నానబెట్టాను. ఇంకా మిక్స్ చేసే ముందు అయితే ఒక హాఫ్ గ్లాసు అటుకులు అయితే వేసేసి కొంచెం నానిన తర్వాత 3 కలిపి అయితే మిక్స్ చేసేసాను అనమాట.
ఇంకా అవసరమైతే కొంచెం రైస్ కూడా, అదే అన్నం ఉంటుంది కదా ఉడికిన అన్నం, అది కూడా ఒక 2-3 స్పూన్ల వరకు వేసుకుని అయితే మిక్స్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో అవన్నీ కలిపేసి ఉప్పు అనేది కలిపేసి నేను నైట్ అంతా దాన్ని ఫర్మెంట్ చేసేసాను. చక్కగా పొంగిందనమాట ఉదయానికి. ఇంకా ఇక్కడ పరమాన్నం విషయంకి వస్తే కనుక నేను పరమాన్నం అయితే రైస్ చక్కగా ఉడికిపోయింది. అందులోకి అయితే ఒక 3 స్పూన్లు బెల్లం అయితే వేసాను అనమాట. అలాగే యాలకుల పొడి కూడా వేసేసి కలిపేసి పక్కన అయితే పెట్టాను. ఇంక ఈ లోపు నెయ్యి అయితే వేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా నేను చక్కగా వేయించేసుకుంటున్నాను అనమాట. అయితే ఇందులోకి బెల్లం వేస్తే చాలామంది పరమాన్నం విరుగుతుంది అంటారు కదండి, అదేంటో మరి నాకైతే తెలియదు. నేను ఎప్పుడు చేసినా ఇలాగనే చేస్తాను, ఎప్పుడు కూడా నాకైతే విరిగినట్టు ఎప్పుడు అనిపించలేదు. మరి చేయడం వల్ల తేడా ఏంటో మరి నాకైతే తెలియదు. నాకైతే పరమాన్నం అయితే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇది చల్లారేసరికి ఇంకొంచెం దగ్గరగా అయిపోయి జిగుమానంగా అయితే తయారవుతుంది. సో మనకి ప్రసాదాలు నైవేద్యాలు అయితే రెడీ అయిపోయాయి కాబట్టి దాన్ని అయితే పక్కన పెట్టేసి ఇంకా దేవుడి గది అయితే ఒక్కసారి అయితే సర్దేసుకుందాం అని చెప్పేసి వచ్చానమాట. నేను నైటే మొత్తం అంతా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసుకుని అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. ఇంకా దీపానికి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. దీపాలు ప్రమిదలు అయితే పెడుతున్నాను. ప్రమిదలు పెట్టేట ముందు డైరెక్ట్గా కాకుండా కింద చిన్న తమలపాకులు కానీ ప్లేట్లు కానీ పెట్టుకొని మన ప్రమిదలు అనేవి వెలిగించుకోవాలి. ఆ తర్వాత పువ్వులు కూడా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత ప్రమిదలను ఒత్తులను వేసేసుకుని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. నైవేద్యం కూడా రెడీగా ఉంది కాబట్టి ఇంకా చకచకా పూజ అనేది చేసేసుకుంటాను. మరి ఈ ఉగాదికి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేయండి. ఏమేమి నైవేద్యాలు చేశారు ఏంటి అన్నీ కూడా కామెంట్ సెక్షన్లోకి వచ్చేసేయండి, మాట్లాడేసుకుందాం. ఇంకేంటి అయితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు చాలా బాగా జరగాలని చెప్పేసి ఏమేమి గోల్స్ ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా నాకైతే కొంచెం బ్లెస్సెస్ అయితే అందించండి. నేను కూడా ఈ యూట్యూబ్లో చక్కగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి మీ అందరి బ్లెస్సెస్ అయితే నాకు కామెంట్స్ రూపంలో అయితే పంపించండి ప్లీజ్. ఇంకా ప్రసాదం అయితే పట్టుకొని దేవుడి గది దగ్గరికి అయితే పట్టుకొచ్చేసాను. ఇంకేముంది, దీపం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. చాలాసార్లు నేను చెప్పానండి, మళ్ళీ ఇంకొకసారి అయితే చెప్తున్నాను. దీపం డైరెక్ట్గా ఏమంటారు అగ్గిపెడితే అయితే వెలిగించకూడదంట. ఈ విధంగా ఒక ఏమంటారు ఒక ఒత్తు సాయంతో కానీ లేదంటే ఊదొత్తు సాయంతో కానీ మన దీపం అనేది వెలిగించుకోవాలంటే. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఉంటారు. అలాగే నా వీడియోస్ కూడా ప్రతిసారి రిపీట్ చేసినా కానీ ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక వాళ్ళకి తెలియదు కాబట్టి మళ్ళీ ఒకసారి అయితే ఈ విషయం చెప్తున్నాను అనమాట. సో పెట్టేసుకున్న తర్వాత ఇదైతే కొత్త సంవత్సరం కాబట్టి మా వారు నేను కలిపి అయితే పూజ అనేది చేసుకుంటున్నాం అనమాట. సో ఇంకేముంది, మొత్తం పూజ దీపం అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా ధూపం కూడా వేసుకుంటున్నాను. దేవుడు ధూపం వేశాక ఇల్లంతా కూడా ధూపం అయితే వేశారండి. ఇలా ధూపం వేయడం వల్ల ఏంటంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. అలాగే ఇంట్లో నెగిటివ్ ఏమైనా ఉంటే కనుక బయటికి వెళ్ళిపోతారు అంటారు కాబట్టి ధూపం వారానికి ఒకసారి వేసుకోవడం చాలా మంచిది. సో ఇంకంతా అయిపోయిన తర్వాత ఆరతి అయితే ఇచ్చేసి దేవుడికైతే దండం పెట్టుకున్నాం అనమాట. ఈ సంవత్సరం అంతా కూడా మంచి జరగాలని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత ఏముంది, బొట్టు అయితే పెట్టేసుకొని చివరిగా మా వారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసేసుకొని పూజ అయితే ముగించానమాట. సో ఉదయం ఉగాది రోజు పూజ అయితే నాది ఇలా కంప్లీట్ అయింది. ఒకసారి నా దేవుడి గదిని కూడా చూసేయండి. మామూలు అప్పుడు కన్నా పండగలప్పుడు ఒక రకమైన కళ వచ్చేస్తుంది కదండి దేవుడి గదికి, చాలా అందంగా అనిపిస్తుంది కదా. సో ఎంతమంది ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. చాలా మందికి ఉగాది అనేసరికి కొత్త వస్తువు ఏదో ఒకటి కొనుక్కోవడం అలవాటు ఉంటుంది కదండి. అది బంగారం, వెండి, ఇంకా ఏదైనా కావచ్చు.
ఒక వస్తువు అయితే కొనుక్కుంటారు కదా. అయితే ఈసారి ఈ ఉగాదికి అయితే నేను ముందే ఒక వస్తువు అయితే కొని తెచ్చుకున్నాను అనమాట. అదేనండి, ద్వారక అయితే వెళ్ళానని చెప్పాను కదా మీకు. అక్కడ నుండి వస్తూ వస్తూ నేనైతే ఒక మంచి కన్నయ్యని అయితే తీసుకొచ్చానండి. నిజంగా నాకు ఎప్పటి నుంచో ఈ కన్నయ్యని తెచ్చుకోవాలని ఒక కోరిక అనమాట. మొత్తానికి ఇప్పటికైతే నెరవేరిందండి. అయితే మీరు అనుకోవచ్చు, ఇవి ఎక్కడైనా దొరుకుతాయి కదా, ప్రత్యేకించి ద్వారకా వెళ్ళి కొనుక్కోవాలా అని చెప్పి. అదేమి కాదండి, నాకు అంటే ద్వారకా నుండి తెచ్చుకుంటే ఒక గుర్తు అనేది ఉంటుంది కదా, మనం అది చూసినప్పుడల్లా ద్వారకా వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం అని ఒక గుర్తు అయితే ఉంటుంది కదా. అందుకని చక్కగా ఈ కృష్ణయ్యని అయితే తెచ్చేసుకున్నాను అనమాట. నిజంగా ఎంత ముద్దుగా ఉందంటే ఎందుకో తెలియదండి, నాకు అన్నిటి మీద ఈ కృష్ణయ్య విగ్రహం అనేది చాలా చాలా అందంగా చూడముచ్చటగా అనిపిస్తుంది అనమాట. ఎంతమంది ఇలా నాలా ఫీల్ అవుతారో కామెంట్ చేయండి. నిజంగా అందంగా ఉన్నాడు కదా ఈ కృష్ణయ్య కోసం అన్నా మీరు ఒక లైక్ అయితే చేసేయండి. అయితే నాకు ఈ కృష్ణయ్యని చూడగానే నాకు ఒక పాట అయితే గుర్తొస్తుందండి. మెయిన్ ద్వారకా నుండి తెచ్చుకున్నాను కాబట్టి మీకైతే ఒక పాట అయితే వినిపిస్తాను, ఒకసారి వినండి. ద్వారకాపురి నివాస రాధా మాధవ మురళీ మనోహర గోవర్ధన గిరిధర, ద్వారకాపురి నివాస రాధా మాధవ మురళీ మనోహర గోవర్ధన గిరిధర, నందనందన గోవింద నందగోపాల నారాయణ గోవింద నందకిషోర, వినుగణ ప్రణగణ మా మదిలో నివేగణ, వినుగణ ప్రణగణ మా మదిలో నివేగణ. ఇది ద్వారకా నుండి తెచ్చుకున్నాను కాబట్టి ఈ పాట అయితే నాకు పాడాలనిపించింది. నా వాయిస్ కూడా కొంచెం గొంతు పట్టేసింది చెప్పాను కదా ద్వారకా వాటర్ వల్ల. సో కొంచెం వాయిస్ కూడా కొంచెం అటు ఇటు అయింది, అడ్జస్ట్ చేసుకోండి. అయితే ఆ కన్నయ్యని అయితే దేవుడి మూల అయితే పెట్టానమాట. ఇదైతే దేవుడి మూల అయితే ఉంచనండి, షోగా బయట అయితే ఒక ప్లేస్ అయితే ఉందనమాట, అక్కడైతే పెడదామని చెప్పేసి తీసుకొచ్చాను. దీనికైతే ఫ్లూట్ లేదనమాట, అందుకోసం అని చెప్పి నేను అందాక ఫ్లవర్ అయితే పెట్టాను. ఫ్లూట్ ఎందుకు లేదంటే ఆ అమ్మాయి వాళ్ళ దగ్గర అయితే ఫ్లూట్స్ అయితే ఉండవట్ట, పడిపోతాయని చెప్పేసి పెట్టలేదు, బయట అయితే తీసుకోవాలని చెప్పారు. సరేలే ఫ్లూట్ అయితే తీసుకుందామని చెప్పేసి ప్రస్తుతానికి అయితే తీసుకొచ్చేసాను. ఇంక ఈ 2 రోజుల్లో చూసుకొని ఫ్లూట్ అనేది కొనాలన్నమాట. ఇంకా ఆ ఫ్లూట్ పెట్టేసరికి మరింత అందంగా అయితే అయిపోతాడు కదా కృష్ణయ్య. తొందరలోనే ఫ్లూట్ అయితే కొనేస్తాను. ఇంకా వంటగదిలోకి వస్తే కనుక జొన్న దోశలు అయితే వేద్దామని చెప్పేసి పెనం అయితే పెట్టానమాట. ఇంకా చట్నీ అయితే నైట్ టిఫిన్ చేసేటప్పుడే రోషిని అయితే చట్నీ చేసేసింది, ఇంకా అది ఉంది కదా అని చెప్పేసి ఇంకా వేరే చట్నీ అయితే ఏం చేయలేదు, సరిపోతుంది. ఒకవేళ చాలా పోయినా సరే టమాటా పచ్చడి, అల్లం పచ్చడి ఇలా చాలా అయితే ఉన్నాయన్నమాట నిలవ పచ్చళ్ళు. సో ఇంకా సరిపోద్ది అన్నట్టుగా ఇంకా నేను వేరే చట్నీ అయితే ఏం చేయలేదు. ఇంకా చట్నీ పక్కన పెట్టేసి ఇంకా దోశలు అయితే వేసేసుకుందాం. ఇంకా మామూలు టిఫిన్స్ అయితే ఎక్కువగా తినడానికి ఈ మధ్య చాలామంది వెనకాడుతున్నారండి. ఇలా మిల్లెట్స్తో చేసినవి తినడానికి ఇష్టపడుతున్నారు కదా, అందుకోసం అని చెప్పి మిల్లెట్స్ దోశలు అయితే వేసానమాట. అయితే ఇది ఎలా చేశాను ఏంటి అనేది ఆల్రెడీ చెప్పాను, కానీ ఇంకొకసారి వీడియో కూడా చేసి చూపిస్తాను మీకు. ఇంకా పెనం అయితే పెట్టేసుకుని పెనం కాస్త వేడెక్కిన తర్వాత దోశలు అయితే వేసేసుకుంటున్నాను. చాలామంది దోశలు మెత్తగా చేయాలంటే ఒకలాగా, క్రిస్పీగా కావాలంటే ఒకలా కలుపుకోవాలని అంటారు కదండి. అదేం అవసరం లేదు, మనం పెనమే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. క్రిస్పీగా కావాలంటే కనుక కొంచెం మీడియం సైజులో పెట్టుకుంటే స్టవ్ అనేది మనకి క్రిస్పీగా అనేది వస్తుంది. అదే మెత్తగా కావాలంటే కనుక హై ఫ్లేమ్లో పెడితే కనుక మనకి దోశలు అనేవి మెత్తగా వచ్చేస్తాయి అనమాట. సో ఎలా కావాలి ఏంటి అంతా కూడా మనం స్టవ్ అడ్జస్ట్ చేసుకుని బట్టే ఉంటుంది అనమాట. సో ఆ మాత్రానికి పప్పు ఎలా కలపాలి అలా కలపాలని చాలామంది అంటూ ఉంటారు కదా, అది ఏం అవసరం లేదు. నేనైతే ఈ దోశలు క్రిస్పీగానే చేయాలనుకున్నాను, అందుకోసం అని చెప్పి కొంచెం మీడియం అయితే పెట్టేసి దోశలు అనేది వేసేసుకున్నమాట. పిండి కూడా మరి చిక్కగా కాదు, అలాగని పలచగా కాదు, మీడియంలో ఉంటే కనుక మనకి దోశలు అనేది బాగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది కదా. నేనైతే ఇది మిక్సీ చేసినప్పుడు కొంచెం అన్నం కూడా వేసానులేండి. ఒక హాఫ్ కప్పు రైస్, అది రెండు అన్నం వండుకుని అన్నం మిగులుతుంది కదా, ఆ అన్నం కూడా వేసి మిక్సీ వేసాను. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి మంచి కలర్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అనమాట. సో ఈ విధంగా దోశలు అయితే వేసేసుకొని పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఈ లోపైతే నేను టిఫిన్ చేసే ముందు ముందైతే ఉగాది పచ్చడి అసలు ఎలా వచ్చింది ఏంటని టేస్ట్ చేయాలనుకున్నాను, అందుకోసం ముందైతే అది చేస్తాను. నిజంగా అస్సలు నమ్మలేకపోతున్నానండి ఎంత బాగా వచ్చిందంటే ఉగాది పచ్చడి. నేనైతే ఎన్నోసార్లు చేశాను కానీ ఈసారి వచ్చినంత పర్ఫెక్ట్గా అయితే ఎప్పుడూ రాలేదు. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి అనమాట. కొంచెం చేసుకుంటే ఎప్పుడూ టేస్ట్ బాగుంటుంది అంటారు కదా, అందువల్ల ఏమో తెలియదు కొంచెమే చేశాను కదా, అందుకోసం టేస్ట్ అయితే ఎంత బాగుందంటే ఇంకా తినేయాలనిపించింది మొత్తం అంతా కూడా. కాకపోతే ఇంకా వెనకాల మా వారు మా పాప ఉంది కాబట్టి కొంచెం అయితే ఉంచారనమాట. సో ఇంకా రోస్ట్ కూడా టేస్ట్ అయితే చూపిస్తాను, దాన్ని కూడా బాగా నచ్చింది. మీకు ఏంటి ఫస్ట్ టేస్ట్ తెలిసింది అంటే కనుక తనైతే ఏమంటారు పులుపు అయితే తెలుస్తుంది అన్నదనమాట. అదేంటి మామిడికాయ ముక్కలు అయితే కొరికింది కదా, పులుపు అనేది తెలుస్తుంది అన్నది. సో ఇంకా తర్వాత వచ్చేసి పరవన్నం అనమాట, దేవుడు పెట్టిన నైవేద్యం కూడా ఇంకా మనం కాసేపు అయింది తినలేదనుకోండి సాయంత్రం వరకు కూడా ఇంకా అలా ఉండిపోతుంది. అందుకోసం అని చెప్పి ఇంకా టిఫిన్ చేసే ముందు దేవుడి దగ్గర నైవేద్యం కూడా తీసేసుకుని అది కూడా తినేస్తాను అనమాట. కొంచెం పరమాన్నం చేయడం వల్ల ఏమో టేస్ట్ అయితే ఎంత బాగా వచ్చిందంటే నేను వేసిన మూడే మూడు స్పూన్లు ఏమంటారు బెల్లం వేసాను కదా, పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా దోశలు అయితే రోషిని అడిగాను, దానికి కూడా సూపర్గా అయితే నచ్చాయి. ఇంకా చట్నీ అయితే అదే చేసింది కాబట్టి దానికి ఇంకా బాగా నచ్చింది అనమాట. ఇంకా ఇంటి ముందు బాల్కనీలోని ద్వారబంధానికి అయితే ఈ విధంగా అయితే ముగ్గులు వేసుకున్నానండి. భలే అనిపిస్తున్నాయి కదా చూడడానికి, చాలా కళగా పండగ వాతావరణం అంతా అక్కడే అనిపించింది నాకు. ఇంకా తర్వాత రోషిని వేసుకున్న టాప్ అయితే ద్వారక నుండి తీసుకొచ్చిందనండి, బాగుంది కదా అది కూడా. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతామని చూస్తున్నారు కదా, అమ్మ అయితే ఇంటికి రమ్మని ఫోన్ చేసిందండి. ఉదయం నుండి ఒకటే ఫోన్లు అనమాట, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని చెప్పి ఇంకా అమ్మ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళిన తర్వాత అమ్మ వెళ్ళగానే ముందైతే ఈ విధంగా చికెన్ అయితే ఫ్రై చేసిందనమాట. ఇంకా లంచ్లోకి వచ్చేసి కొబ్బరన్నం అయితే చేసింది. మా బుడ్డికి అయితే కొబ్బరన్నం పిచ్చి పిచ్చిగా ఇష్టపడిపోతున్నాడు అనమాట ఈ మధ్య, అందుకోసం కొబ్బరన్నం చేయమంటే అది చేసింది. ఆ తర్వాత వచ్చేసి గుత్తొంకాయ, ఒకవేళ ఎవరైనా నాన్ వెజ్ తినకపోతే కనుక గుత్తొంకాయ తింటారు కదా అని చెప్పేసి అది చేసింది. అలాగే చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ చేయడంలో మా అమ్మని కొట్టేవాళ్ళే లేరండి, ఎందుకంటే ఎంత ఫ్లేవర్ఫుల్గా ఎంత టేస్టీగా చేస్తారంటే సూపర్గా చేస్తారనమాట. ఆ తర్వాత వచ్చేసి బుడ్డి కళాయిలో ఏంటి అని చూస్తున్నారా, కైమా కూర అనమాట. మీరు ఆ కళాయిని చూసి అస్సలు ఆశ్చర్యపోకండి. మా అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా కళాయి మార్చమ్మా అన్నా సరే మార్చదు. సో ఇంక ఇక్కడ మా బుడ్డోడు వచ్చేసి మా అమ్మమ్మతో ఒకటే తగువ అనమాట. ఏంటో తెలియదు, అస్సలు ఆడికి ఆవిడికి పడట్లేదు, చస్తమా అని గొడవ ఆడుకుంటూనే ఉంటారు. ఇంకా అది చాలదన్నట్టు మా రోషినితో కూడా గొడవ ఆడుతున్నాను అనమాట. బుడ్డి అన్నీ వేసుకునే షర్ట్లు కూడా ద్వారకా నుండి తీసుకొచ్చినవండి. ఎలా అనిపించాయి మొత్తానికి ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఎలా అనిపించింది ఏంటి? లైక్ చేయడం మర్చిపోతే అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank for watching. నమస్తే, బాయ్.